హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మనం క్షేమంగా ఉన్నాం. సజీవులు సజీవులే కదా, ఆయన స్తుతిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం సజీవులుగా ఉంచినందుకు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి ప్రియులారా. మరి ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాం రండి. మనం వినడం మాత్రమే కాదు, ఇతరులు కూడా పంచిపెడదాం. ఇతరులు కూడా ఈ వాక్య భాగాలు షేర్ చేసి వారు కూడా ఆశీర్వదించబడేటట్లుగా, తమ బ్రతుకులు మార్చుకునేటట్టుగా మనం కారణం అవ్వాలి. రండి, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. The gospel according to Matthew five thirty nine. Whoever slaps you on your right cheek, turn the other to him also. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఏమిటి మాటలు మరి చాలా విచిత్రంగా ఉన్నాయి కదా. ఎవరు చేస్తారండి ఇలాంటి పని అని అనుకుంటున్నారు కదా. అయితే ఇది యేసయ్య కొండ మీద చేసిన ప్రసంగంలోని వాక్య భాగం అండి. ఇది ఏం తెలియచేస్తుంది మనకంటే క్రీస్తు యొక్క క్రీస్తు రాజ్య నియమాన్ని తెలియచేస్తూ ఉందండి. మరి నేటి దినాల్లో మనం చూస్తూ ఉంటే పరిస్థితులు ఎలా ఉన్నాయి? చాలా భయంకరంగా ఉన్నాయండి. ఎవరైనా ఈ మాట చెప్తే ఊరుకునేవారు, అలా చేసేవాళ్ళు కనబడుతున్నారా అంటే అసలు కనబడనే కనబడట్లేదు. యుద్ధాలకి కారణం, లేకపోతే ఎక్కడ చూసినా అరాచకాలకి కారణం ఏమిటయ్యా అంటే ఆలోచన చేస్తే, మా దేశంలో ఒక చిన్న చీమ చనిపోతే, ఒక చిన్న చీమకు హాని చేస్తే మీ దేశంలో మరి ఏనుగును చంపుతాం అని అనేవాళ్ళు కనబడతా ఉన్నారండి నేటి దినాలలో. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మాత్రం మనకి ఏం చెప్పారు? ఆయన అద్భుతమైన మరి సందేశాన్ని మనకు అనుగ్రహించారండి. ఆ అద్భుతమైన సందేశం మనకి ఇవ్వడం ద్వారా, వాటిని మనం ఆచరించడం ద్వారా అద్భుతమైన దీవెనలు మనం పొందుకుంటాము, నెమ్మది, శాంతి, సమాధానాలు కలిగి ఉంటాం. అందుకే పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చూస్తే రెండవ అధ్యాయం ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ఇరవై మూడో వచనాల్లో ఏమంటారంటే, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
ఇరవై మూడవ వచనం, ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. చూశారు కదా ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య ఎంత గొప్ప పని చేశారు, ఎంత త్యాగం చేశారు, ఎంతగా తను తాను తగ్గించుకున్నారో ఈ మాటలు మనకి కనబడుతున్నాయి. అంతేకాదు, ఇది ఇట్లా ఎందుకు చేశారయ్యా అంటే మనకు మాదిరి చూపించడానికి. ఆయన మాదిరి ఉంచి వెళ్ళారు. మరి క్రీస్తు యేసునకు కలిగిన మనసు మీరు కూడా కలిగి ఉండండి, నేను చేసినట్లే మీరు చెయ్యండి అని చెప్పి ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ప్రియులారా, మరి ఈరోజు గాంధీ జయంతి కదా, గాంధీ గారిని అందరూ కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. అయితే మనం ఇక్కడ వచ్చిన బాగా ఇక్కడ చూసినట్లయితే గాంధీ గారు కూడా మరి ఇదే నియమాన్ని అనుసరించి మన దేశానికి స్వాతంత్ర్యాన్ని తెచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అహింసావాదాన్ని ఆయన అనుసరించి మరి క్రీస్తు యొక్క నియమాన్ని పాటించి స్వాతంత్ర్య ఉద్యమంలో పాల్గొని స్వాతంత్ర్యాన్ని మన దేశానికి తీసుకుని వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ప్రభు యొక్క నియమాన్ని మనం పాటించుదాం, అహింస మార్గాన్ని మనం ఎన్ను ఎన్నుకుందామండి. మన కుడి చెంప మీద కొట్టిన వానికి ఎడమ చెంప కూడా ఇవ్వడానికి ఈ నియమంలో మనము మరి పాటించడానికి సిద్ధపడాలి. ఇది సాధ్యమంటారండి పాస్టర్మా అని మీరు అడగవచ్చు. మనము ప్రయత్నిస్తే ఏది అసాధ్యమైంది లేదు ప్రియులారా. ప్రభు అదే పని చేశారు. దూషింపబడి మరలా మారు దూషించలేదండి. అన్యాయంగా ఆయన నిందించిన, అన్యాయంగా ఆయన హింసించిన, దెబ్బలు వేసిన మన కొరకు సిలువలో యాగమయ్యారే తప్ప మారు మాట లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రభు యొక్క నియమాన్ని పాటిస్తూ ఆయన చూపిన మాదిరిని మనము గైకొంటూ ప్రియులారా అనేక మందిని యేసు కొరకు మనం సంపాదించుదాము. ఇదే మన ప్రప్రదమైన పని అయి ఉంటుంది. కాబట్టి ప్రియులారా, క్రీస్తు రాజ్యములో మనం పాలిభాగస్తులం కావాలి అంటే ప్రియులారా ఆయన ఇచ్చిన నియమాన్ని మనం పాటిస్తూ ప్రభులో ముందు కొనసాగాలి. అటు విధమైన కృపాభాగ్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన అందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యోబు గ్రంథం ఐదో అధ్యాయం పద్దెనిమిదవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. దేవునికి మహిమ కలుగును గాక. చూశారు కదా, మరి గాయం చేసేవాడు ఆయనే, దాన్ని స్వస్థపరిచేవాడు ఆయనే. ఎందుకు గాయం చేస్తారంటే దానికి అనేక కారణాలు ఉన్నాయి. అయితే పిల్లలు, ఈ నూతన వస్త్రంలో అడుగుపెట్టిన మీ జీవితాల్లో ఎలాంటి బాధలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఇదివరకు ఉన్నప్పటికీ కూడా ఈ ఈ నూతన సంవత్సరంలో అద్భుతమైన విజయాలు మీకు అనుగ్రహించి మిమ్మల్ని స్వస్థపరిచి ముందుకు నడిపిస్తాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడానికి వందనాలు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా.
గొప్ప కార్యాలు, ఘన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, మహిమగల కార్యాలు చేసే దేవుడు నీవు తండ్రి, నీకు స్తోత్రాలు. మీరు చక్కటి బోధ మాకు చేశారు కొండ మీద ప్రసంగంలో ప్రభా. నాయన మానవ జాతి ఎలా బ్రతకాలో తండ్రి మీరు అద్భుతమైన సందేశాన్ని ఇచ్చారు ప్రభా, నీకు స్తోత్ర. నిన్ను కుడి చెంప మీద కొట్టువానికి ఎడమ చెంప కూడా త్రిప్పుమని చెప్పారు ప్రభా. నాయనా నీకు వందనాలు ప్రభా. ఈ క్రీస్తు రాజ్య నియమాన్ని మేము పాటిస్తూ ప్రభా అనేక మందిని క్రీస్తు కొరకు సంపాదించడానికి కావలసిన ఓర్పు, సహనము తండ్రి, అహింస ధర్మము కలిగి జీవించే భాగ్యం మా బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాను. నీ ఆత్మ ద్వారా ప్రభా దీనత్వము కలిగి నీ వల్లే బ్రతికే భాగ్యం దయచేయండి ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. దేవానికి వందనాలు. ఇంకా ఎవరైనా ఇది నాను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను, స్వస్థపరచమని వేడుకుంటున్నాను. లేవనెత్తండి ప్రభా. యుద్ధాలు మాన్పండి తండ్రి నాయన. నెమ్మది, శాంతి, సమాధానాలు లోకంలో అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి నాయన. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో మా బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.